బేటి బచావో బేటి పడావో కార్యక్రమంలో భాగంగా KGBV దహెగాంలో మెగా హెల్త్ చెకప్ క్యాంపు ప్రారంభం. దహేగం ఇక ఈ రోజు దహేగం మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బేటి బచావో బేటి పడావో కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన హెల్త్ చెకప్ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ శ్రీ హేమంత్ బోర్కడే మరియు సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీనేజ్ విద్యార్థులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, రక్తహీనత తదితర సమస్యలు దరిచేరకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
ఉండే అని చెప్పేటోడు. ఇంటర్మీడియట్ అంటే ఇంటరిమ్ ఇడియట్ ఫేజ్ అనేటోడు. అంటే మనం we behave like idiots in that age group. అది మన తప్పేం కాదు, అదంతా హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఆ టైంలోనే you will have lot of, మేము ఇంగ్లీష్లో అంటాం సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్, అవన్నీ డెవలప్ అయితే ఆ టైంలో మన బాడీ షేప్ కూడా మారిపోతుంది. చాలా వరకు హార్మోనల్ చేంజెస్ మన బాడీలో ఉంటాయి, వస్తాయి, అది సహజం. ఎస్పెషల్లీ గర్ల్స్లో తొందరగా నైన్త్ టెన్త్ స్టాండర్డ్లోనే ఇవన్నీ టీనేజ్లో వచ్చే ఏవైతే క్యారెక్టర్స్ ఉంటాయో అవన్నీ సర్ఫేస్ అవుతూ ఉంటాయి. ఈ సమయం ఈ టైం టైంలో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అధ్యాపకులు చాలామంది మీకు చేదోడు వాదోడుగా ఉంటారు, అండదండగా ఉంటారు, వారి సహాయం కూడా తీసుకోవాలి. వేరే హైజీను, మెన్స్ట్రువల్ హైజీన్ కానివ్వండి, మిగతా సమస్యల మీద కూడా మీకు పూర్తి అవగాహన చెప్పడానికి తెలియజెప్పడానికి డాక్టర్లు, వైద్య సిబ్బంది, అధ్యాపక సిబ్బంది అందరూ కూడా మీకు ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. మీకు మెన్స్ట్రువల్ హైజీన్ కిట్స్ కూడా సప్లై చేస్తున్నారు అనుకుంటా కదా. కాబట్టి వాటి మీద కూడా మీరందరూ ఒక అవగాహన కలిగి ఉండాలి తప్పకుండా. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, రెండు మూడు కేజీబీవీల్లో ఫెన్సింగ్ సమస్య ఉన్నది, ఇక్కడ స్థానికంగా వాష్రూమ్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, పబ్లిక్ సోక్ ఏంటిదమ్మా ఇది,
Community socket.
Public community soak పిటా.
Socket.